ఇక్కడ మనం చూడొచ్చు అమ్మవారికి పూలు పసుపు కుంకుమ అయితే ఇవ్వడం జరుగుతుంది. అక్కడ ఒక అమ్మ కూర్చొని ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళందరి దగ్గర నుంచి కూడా తీసుకుని అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది. దాదాపు వీళ్ళు ఒక 100 మంది కుటుంబాలు ఇక్కడ సేవ చేస్తూ ఉన్నాయంటూ కూడా ఇందాక చెప్పారు కదా, మనం వింటున్నాము. ఏదైతే అమ్మవారికి సంబంధించి పసుపు కుంకుమలు అనేది ఖచ్చితంగా ఇక్కడ మొక్కులు చెల్లించుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఖచ్చితంగా మేడారం అయితే వెళ్ళడం జరుగుతుంది. మనం చూడొచ్చు అమ్మవారిని చక్కగా అక్కడ పసుపు కుంకుమతో పూలతో అలంకరించి మనకి చూడొచ్చు ధూపం వేస్తున్నారనమాట. ఎక్కడా లేనట్టుగా ప్రతి గుడిలో పూజారులు పూజ చేస్తారు, కానీ ఇక్కడ ఈ ఆలయం ఒక్క దగ్గర మాత్రమే అమ్మవారికి దగ్గరుండి మన చేతులతో మనము పసుపు కుంకుమలు కానివ్వండి ఏదైనా సమర్పించే అదృష్టం ఒక ఈ ములుగు కానివ్వండి, సమ్మక్క సారలమ్మ తల్లి కానివ్వండి, ఈ ములుగులో ఉన్న గట్టమ్మ తల్లి దగ్గరే జరుగుతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రతి దగ్గర ఎక్కడైనా మనం కొబ్బరికాయ కొట్టాలన్నా ఏమన్నా సమర్పించాలంటే ఖచ్చితంగా పూజారులకే మనం అందించాల్సి ఉంటుంది, గర్భగుడిలోకి వెళ్ళలేము. కానీ ఇక్కడ మనం చూసుకోవచ్చు స్వయంగా భక్తులే ఇక్కడ మనం చూసుకున్నట్టయితే అమ్మవారిని చేతులతో మన చేతులతో మనం స్వయంగా అక్కడ సమర్పించే అదృష్టం ఇక్కడ ఒక దగ్గరే ఉంటుందని అయితే మనం చెప్పుకోవాలి. ఇక్కడ ఒక అమ్మవారు ఉన్నారు, అమ్మవారి దగ్గర సమర్పించే అటువంటి పూజారులకు సంబంధించినటువంటి వారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే, నా పేరు నిర్మల.
నిర్మల. అంటే మీరు ఎన్ని ఇయర్స్ నుంచి ఇక్కడ ఉంటున్నారు?
మేము ఎన్ని ఇయర్స్ అంటే మాకు ఇక్కడ 100 కుటుంబాలు ఉన్నాయి, కానీ నా పెళ్ళి ఇప్పుడు 30 సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుండి చేస్తున్నా,
30 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉండి సేవ చేస్తున్నారు.
సేవ చేస్తాను. ఒక 100 కుటుంబాలు ఈ దేవుడి కాడ సేవ చేసుకుంటా ఇక్కడనే చూసుకుంటుంటారమ్మా. ఇక్కడ ఎవ్వరు దర్శనం చేసుకున్నాకనే, ఈమె విలవెల్పు చేసుకున్నాకనే అందరూ పోతారు. కాకపోతే ఈమె మొక్కుకున్న కోరికలన్నీ నెరవేరుస్తుంది. భక్తులు రోజు రోజుకు పెరుగుతూ ఉన్నారమ్మా.
అంటే అప్పటికి ఇప్పటికి ఏమన్నా మార్పు ఉందా?
ఆ మార్పు వచ్చిందమ్మా. నా పెళ్ళి అయినప్పటికి ఇప్పటికి మార్పు వచ్చింది కొంచెం. ఇక్కడ మేము అప్పుడు కొంచెం మంది ఉండి సేవ తక్కువ చేసిండ్రు. మేము 100 కుటుంబాలు దీని మీద ఉండి సేవ చేస్తూ ఉంటే, శుభ్రం చేస్తా అంటే జనాలు పెరుగుతూ ఉన్నారు. వాళ్ళకు సుత భక్తితోని మొక్కుకుంటా ఉన్నారు. మేము సుత మొక్కుతాం, వచ్చిన వాళ్ళ చల్లగా చూడమని కోరుకుంటున్నామమ్మ.
అంటే ఇక్కడ అమ్మవారి గుడి కానివ్వండి, ఇక్కడ ఇంత నీట్గా ఉంటుందంటే మీ కుటుంబాల వల్లనే, అది ఖచ్చితంగా చెప్పుకోవాలి.
మా కుటుంబాల
100 కుటుంబాల పైన మీరుండి ఇక్కడ నిర్వహించే ఈ కార్యక్రమాలు కానివ్వండి, అమ్మవారిని శుద్ధి చేయడం ఇదంతా కూడా మీరు ఒక అదృష్టంగా భావిస్తారా? ఎలా అనుకుంటారు?
అదృష్టమే అమ్మ మాకు ఇక్కడ దేవుని కాడ సేవ చేసుడు అదృష్టంగా భావించి మేము 100 కుటుంబాలు 100 మంది వచ్చి సేవ చేస్తా అంటేనే జనాలు శుభ్రం ఉండి అందరూ వస్తూ ఉన్నారు, అందరు మొక్కుకో ఉంటా ఉన్నారమ్మ.
అంటే ఇక్కడ అమ్మవారి మహిమ ఏం చెప్పగలుగుతారు?
అమ్మవారి మహిమ అంటే ఇక అమ్మ సమ్మక్క సారక్కకు సంబంధించి గట్టమ్మ మహిమ ఉంటదమ్మా. ఆమెది ఆమె కోరుకున్నవన్నీ నెరవేరుస్తుంది, ఆమె మహిమ ఉంటది.
అంటే ఇక్కడికి వచ్చే భక్తులు చాలా మంది కూడా మేడారం వెళ్ళే వాళ్ళే వస్తూ ఉంటారా? ఇక్కడ ఈ దారి నుంచి వెళ్ళే వాళ్ళు కూడా?
మేడారం వాళ్ళు కాదమ్మా, దారి నుంచి వచ్చే వాళ్ళు సుతం మా మొక్కుకొని పోతారు. ఇక్కడ ప్రతి ఒక్క వెహికల్ మనిషి కదలరు, ఇక మొక్కుకున్నాకనే కదులుతారు.
ఆమె అంత ప్రతిజ్ఞ చూపిస్తుందమ్మా.
అంటే ఇక్కడ చాలా మందికి ఒక డౌట్ ఉంటది, ఆడవాళ్ళకి మనం ఒక 5 రోజులు పూజలు చేయము, ఏం చేయము, అలాంటి సమయంలో కూడా అమ్మవారి దగ్గరికి రావచ్చా? అసలు ఇక్కడ ఏమన్నా అట్లాంటి నియమాలు ఉంటాయా?
అట్లాంటి నియమాలు అంటే అమ్మ 3 రోజుల తర్వాత రావచ్చు. 3 రోజుల తర్వాత వచ్చి నియమాలు జరిపించుకోవచ్చు, వాళ్ళు దండం పెట్టవచ్చు అమ్మ. ఓకే అమ్మ.
చూస్తున్నారు కదా, ఇక్కడ అమ్మవారికి సంబంధించి ఏదైతే మహిళలకు సంబంధించి ఉండే సమస్యలు కూడా మూడో రోజు నుంచి రావచ్చు. ఇక్కడ పెద్ద ఎత్తున భక్తులందరూ కూడా ఇక్కడ తరలి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుని మొక్కులు చెల్లించడం అయితే జరుగుతుంది. ఇక్కడ మేడారం సమయంలోనే కాదు, ఇతర ప్రాంతాలకి ఇటువైపుగా వెళ్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా అమ్మవారి దగ్గర ఆగి కొబ్బరికాయ కొట్టి ఖచ్చితంగా వెళ్తారు. ఇది ఒక ఆనవాయితీగా అయిపోయింది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఎలా రోడ్డు కానివ్వండి, వచ్చే మార్గ మధ్యంలో ఎలాంటి సమస్యలు ఎదురవకుండా, ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మమ్మల్ని ప్రయాణం సుకుమంగా చూడమని చెప్పేసి అందరూ కూడా ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకోవడం అయితే జరుగుతుంది. ఇక్కడ మనం చూసుకోవచ్చు, వచ్చిన మహిళలు కానివ్వండి, భక్తులందరూ కూడా అమ్మవారి దగ్గర ఇక్కడ గద్దె ఉంటుంది. సమ్మక్క సారలమ్మ గద్దె ఎలాగో ఇక్కడ చెట్టుకి ముడుపులు కడుతూ అలానే అమ్మవారికి ఇక్కడ చీరతో అలంకరించారో చూడొచ్చు. ఆ సాంప్రదాయంతో పాటు ఇక్కడ పసుపు కుంకుమల్ని సమర్పిస్తూ ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పిస్తూ కొబ్బరికాయలను అయితే కొట్టడం జరుగుతుంది. ఇక్కడ కొంతమంది భక్తులు ఆల్రెడీ అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పిస్తున్నారు చూడొచ్చు. ఇక్కడ చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అందరూ రావడం జరుగుతుంది. హాయ్ అండి, మీ పేరు?
మహేశ్వరి, తొర్రూరు.
ఎక్కడి నుంచి వచ్చారు? ఈ పిల్లలు మీ వల్లేనా? అంటే ఇదే ఫస్ట్ టైమా ఇక్కడికి రావడం?
లేదు, ఇవరకు వచ్చినాం.
మీ మనవరాళ్ళ?
నా మనవరాలు ఇద్దరు, నా మనవడు ఒకడు, నా ఇద్దరు బిడ్డలు, నా కొడుకు, అది వస్తూనే ఉంటాం యాత్రకి మేము.
ప్రతి ఏటా వస్తారు?
వస్తూనే వస్తాం. ఏ తల్లి దర్శనం చేసుకున్నాకనే మనం సమ్మక్క జాతర వెళ్తాం మనం.
అంటే పెద్ద మేడారంకి వెళ్తారు, మినీ మేడారం ఖచ్చితంగా వెళ్తారు.
వెళ్తాం వెళ్తాం వెళ్తాం. ఆ తల్లి ఎప్పుడు పిలుచుకుంటే అప్పుడు వెళ్తూనే ఉంటాం ఇక.
అంటే అసలు ఇక్కడ అమ్మవారికి ఎట్లాంటి మొక్కులు చెల్లిస్తారు మీరు వచ్చినప్పుడు?
అంటే ఈ తల్లికి మేము గట్టసార్లం అంటే కొబ్బరికాయలు ఇట్లా ఇట్లా మనం ఆకులు నిమ్మకాయలతో మనం పూజ చేసుకున్న తర్వాతనే ఆ యాత్రకు వెళ్తాం మేము.
ఇక్కడ
ఆమెతో మాట్లాడుకుని.
ఇక్కడ ఇంకొంతమంది ఉన్నారు, వారితో మాట్లాడదాం. మీ పేరమ్మా?
నా పేరు సమ్మక్క.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము తొర్రూరు సాయినగర్.
సాయినగర్ నుంచి వచ్చారు.
సాయినగర్. మేము మా మమ్మీ పూజ చేస్తేనే మేము పుట్టినాం. మా అమ్మ పెళ్ళైన 7 సంవత్సరాలకి మేము మా తమ్ముడు నేను ఈ తల్లి ఇచ్చిన తల్లి ఎప్పుడు కొత్తనే ఉంటాం. నడుచుకుంటా కూడా వస్తాం.
నడుచుకుంటూ కూడా వస్తారు.
నడుచుకుంటూ వస్తాం. 3 సార్లు వచ్చినాం నడుచుకుంటా. ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటాం.
అంటే మీ ఇంటి ఇలవేల్పు అని చెప్పుకోవాలా?
మా ఇంటి ఎలిపిలి తల్లి ఎప్పటికి 24 గంటలు వస్తూనే ఉంటాం, చేస్తూనే ఉంటాం. ఈ తల్లికి నెల నెలకు వచ్చి పూజలు చేసుకొని పోతూనే ఉంటాం.
అంటే ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ వాతావరణం?
మంచిగా అనిపిస్తుంది.
అంటే అన్ని గుళ్ళు చాలా ఉంటాయి, కానీ ఇక్కడ ఈ ఆలయం ప్రత్యేకత వేరు, వనదేవతలు.
అన్ని కోరికలన్నీ తీరినాయి కొన్ని మంచిగా అనిపిస్తుంది. వనదేవత లెక్క మన కుల దేవత లెక్క మా ఇంట్లో తల్లి లెక్క మొక్కుంటాం మేము ప్రతి.
చూస్తున్నారు కదా, పిల్లలు లేని వారికి కూడా పిల్లలు అవుతారు ఇక్కడికి వచ్చిన వాళ్ళకంటూ ఆ నమ్మకంతోనే ఇక్కడికి వచ్చి ముడుపులు కడుతూ ఉంటారు.